తగ్గేందుకు పడే కష్టాలు అన్నీ ఇన్ని కావు. పొట్టలోని కొవ్వుని కరిగించి అధిక బరువు నియంత్రించే డ్రింక్స్, సూప్లు అనేక ఉన్నాయి. అయితే టేస్ట్ ఉండవని చాలా మంది ట్రై చేయరు. కానీ కింద మీరు తెలుసుకోబోయే సూప్ మంచి రుచితో పాటు ప్రభావవంతమైనది. 10 రోజులు ఈ సూప్ని ఉదయం లేదా సాయంత్రం వేళ తాగితే కొవ్వు కరుగుతుంది. క్యాబేజీ ఫ్యాట్ బర్నింగ్ కెపాసిటీ ఉంటుంది. ఈ టేస్టీ ఫ్యాట్ బర్నింగ్ సూప్ను ఇలా తయారు చేసుకోవాలి. కావలసిన పదార్థాలు: క్యాబేజీ 1 సన్నగా తరిగి పెట్టుకోవాలి. క్యారెట్ 2 పొట్టు తీసి సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఉల్లిపాయలు 2 సన్నగా తరిగి పెట్టుకోవాలి. Cornflour half spoon, black pepper half spoon, ఉప్పు రుచికి సరిపడా, బటర్ 1 టేబుల్ స్పూన్. తయారు చేయ విధానం: ముందుగా వెజిటబుల్స్ ముక్కలన్నీ నీటిలో వేసి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ప్రెషర్ కుక్కర్ స్టవ్ మీద పెట్టి నీళ్లు పోసి మరిగించాలి. తర్వాత అందులో సన్నగా తరిగి పెట్టి వెజిటేబుల్స్, క్యాబేజ్, క్యారెట్, ఉల్లిపాయ ముక్కలు వేయాలి. అన్ని బాగా మిక్స్ చేసి మూత పెట్టి 2 లేదా 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించి పెట్టుకోవాలి. ఆవిరి మొత్తం తగ్గిన తర్వాత మూత తీయాలి. ఇప్పుడు ఫ్రైయింగ్ ప్యాన్లో బటర్ వేసి అందులో కూరగాయ ముక్కలతో సహా సూప్ కూడా అందులో పోయాలి. ఇప్పుడు అందులో బ్లాక్ పెప్పర్ మరియు సాల్ట్ కూడా వేసి బాగా మిక్స్ చేయాలి. సూప్ చిక్కగా రావాలంటే కొద్దిగా కార్న్ఫ్లోర్ కలిపి ఉండలు కలగకుండా మిక్స్ చేయాలి. అంతే, pepper and cabbage soup ready. వేడివేడిగా సర్వ్ చేయాలి. ఇది దగ్గు జలుబును నివారిస్తుంది. శరీరంలో వేడి పుట్టించి కొవ్వును కరిగిస్తుంది.